ఇక పశ్చిమానికే మంత్రి పదవి, మినిస్టర్ పదవికి ఆదివాసీ లీడర్ బొజ్జు పేరు పరిశీలిస్తున్న అధికార పార్టీ. తూర్పు జిల్లాలో ఒకరికి ఆర్టీసీ చైర్మన్, మరొకరికి ప్రభుత్వ వైపు తీవ్రమైన పోటీకి చెక్కు పెట్టేందుకు రాష్ట్ర నాయకత్వం ఎత్తుగడ. మంచిర్యాల జిల్లా ఎమ్మెల్యేల మధ్య పోటీ బొజ్జికు బొజ్జుకు కలిసి రానుందా? ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ పార్టీలో మారుతున్న రాజకీయ పరిణామాలు. ఇంకా ఇలా సూటిగా సుత్తి లేకుండా చెప్పేది ఏంటంటే ఇక్కడ మంచిర్యాల జిల్లాకు సంబంధించి మహామహులు ఉన్నారు. ఇక్కడ వివేక్ వెంకటస్వామి గారు కానీ, ప్రేమ్ సాగర్ రావు కానీ, గడ్డం వినోద్ కానీ, ఈ ముగ్గురిలో ప్రజలు ఎక్కువగా ప్రేమ్ సాగర్ రావు గారికి పార్టీ అంటే మంత్రి పదవి రావాలని కోరుతున్నారు. ఎందుకంటే పార్టీని పట్టుకొని చాలా రోజుల నుంచి ఉన్నారు. ఇది ఒక కారణం. అయితే పార్టీ గెలుపుకు కృషి చేసిన వివేక్ వెంకటస్వామి తన చరిష్మాతోటి ఒక పది నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలను గెలిపించుకోవడానికి సపోర్ట్ చేసిండు. అదేవిధంగా వారి కుమారుని కూడా ఎంపీగా అవకాశం వచ్చినా కూడా గెలిపించుకొని కాంగ్రెస్ పార్టీకి బలంగా నిలబడ్డాడు. మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడడానికి వివేక్ వెంకటస్వామి చాలా శాయశక్తులు ఒడ్డాడు, కృషి చేసిండు. కాబట్టి వీళ్ళిద్దరికీ రావాలంటున్నారు. కానీ ఇద్దరికీ మంత్రి పదవి కూడా సాధ్యం కాదు. కాబట్టి వీళ్ళిద్దరికీ కాకుండా, పాపం వీళ్ళిద్దరికి కాకుండా, ఇక ఈ గడ్డం వివేక్ వెంకటస్వామి ఫ్యామిలీకి కాకుండా, ప్రేమ్సాగర్రావు కాకుండా ఇక్కడ వెడమ బొజ్జు గారికి ఆ అధిష్టానం మొగ్గు చూపుతున్నట్టుగా కనిపిస్తుందనంట. దాని గురించి మనం పూర్తిగా లోతుగా విషయాన్ని చర్చిద్దాం. ఇక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మంత్రి పదవికి ఎవరికి ఇవ్వాలనే విషయంలో అధికార కాంగ్రెస్ పార్టీలో కొత్తగా గుసగుసలు వినిపిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక రెండుసార్లు పశ్చిమ జిల్లాలోని నాయకులకే మంత్రి పదవులు ఇచ్చారు. ఇప్పుడు అదే బాటలో కాంగ్రెస్ సర్కార్ కూడా అడుగులు వేస్తుందని పలువురు నాయకులు మాట్లాడుకోవడం ప్రాధాన్యం సంతరించుకున్నది. తూర్పు జిల్లాగా ఉన్న మంచిర్యాలలో ముగ్గురు ఎమ్మెల్యేలు అధికార పార్టీ నుంచే ఉన్నారు. పశ్చిమ జిల్లాలో ఒక్క ఖానాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ వర్గంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈ నేపథ్యంలో మంచిర్యాల జిల్లాలో ఎవరికో ఒకరికి మంత్రి పదవి ఇస్తారనే చర్చ నడిచింది. Mancherial M L A P S R, Chennur M L A Gaddam Vivek, Bellampalli M L A Vinod ముగ్గురికి ముగ్గురు మంత్రి పదవి కోసం పోటీ పడుతున్నారు. ముగ్గురికి ముగ్గురు పోటీ పడుతున్నారు. ఎవరి స్థాయిలో వారు అధిష్టానం పైన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఒత్తిడి తెస్తున్నారు. మా ఎమ్మెల్యేకే మంత్రి పదవి అంటే కాదు కాదు మా ఎమ్మెల్యేకే అంటూ కాంగ్రెస్ పార్టీ మంచిర్యాల జిల్లా నాయకులు ప్రచారాలు చేసుకుంటున్నారు. కాగా ఈ ముగ్గురు ఎమ్మెల్యేలను కాదని ఖానాపూర్ ఎమ్మెల్యే వెడమ బొజ్జు పేరును ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి పరిశీలిస్తున్నట్టుగా సమాచారం. అటు మంత్రి సీతక్కకు ఇటు రేవంత్ రెడ్డితో ఆయన సన్నిహితంగా మెదులుతుండడం కూడా ఈ వాదనలకు బలం చేకూరుస్తున్నది. అదే జరిగితే ఉమ్మడి జిల్లాలో మేమే కాంగ్రెస్ పార్టీకి దిక్కు అని చెప్పుకుంటున్న తూర్పు జిల్లా ఎమ్మెల్యేల పరిస్థితి ఏమిటన్నది అగమ్య గోచరంగా మారింది. ఎమ్మెల్యేల పోటీ మంత్రులకు తలపోటు అంట. మంచిర్యాల జిల్లాలో ముగ్గురికి ముగ్గురు ఎమ్మెల్యేల సీనియర్లు కావడం, మంత్రి పదవికి ఎవరి స్థాయిలో వారు పోటీ పడడంతో అటు కాంగ్రెస్ అధిష్టానానికి ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తలనొప్పిగా మారింది. కాంగ్రెస్ లీడర్లు అంటున్నారు. జిల్లాలో జరుగుతున్న వరుస పరిణామాలను ఎమ్మెల్యేల మధ్య అంతర్గత విభేదాలను బయ బయట పెడుతున్నాయి. ఉప ముఖ్యమంత్రి పెద్దపల్లి జిల్లాలో పర్యటిస్తున్న సమయంలో చెన్నూరు నియోజకవర్గంలోనూ పర్యటిస్తానని అంతా అనుకున్నారు. ఆ రోజు అర్ధాంతరంగా పర్యటన రద్దు చేసుకుని పెద్దపల్లి జిల్లాలో మాత్రమే పర్యటించి వెనుదిరిగారు. దీనికి పిఎస్ఆర్ఏ కారణమైన చర్చ అప్పట్లో నడిచింది. పైగా ఆ రోజు పెద్దపల్లిలో జరిగిన మీటింగ్లో మంత్రి శ్రీధర్బాబు సైతం పిఎస్ఆర్ సేవలను పార్టీ గుర్తించిందని, ఆయన నాయకత్వంపై నమ్మకం ఉందంటూ ప్రకటించారు. దీంతో పిఎస్ఆర్కు మంత్రి పదవి పక్కా అని సోషల్ మీడియాలో మీడియాతో పాటు కాంగ్రెస్ నాయకులు కోడై కూశారు. దీనికి చెక్కు పెడుతూ ఇటీవల గడ్డం వెంకటస్వామి జయంతిని ఈసారి గవర్నమెంట్ అధికారికంగా నిర్వహించిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి కాకా కుటుంబాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల్లో కీలక భాగస్వామ్యం చేయాలని నాయకత్వం భావిస్తుందంటూ ప్రకటించారు. దీంతో పిఎస్ఆర్ ఆశలు గల్లంతు కాగా వివేక్ లేదా వినోద్లకు మంత్రి పదవి ఇస్తారనే చర్చ కొన్ని రోజులు జిల్లాలో నడిచింది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పక్క జిల్లా మంత్రులు ఎమ్మెల్యే పిఎస్ఆర్కు అనుకూలంగా ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాకా కుటుంబం వైపు చూస్తున్నట్టుగా ఈ రెండు పరిణామాలు స్పష్టంగా చేస్తున్నాయి. ఇక వాస్తవానికి చెప్పాలంటే పార్టీని పది పదిహేను సంవత్సరాల నుంచి పట్టుకోనున్న పిఎస్ఆర్ గారు గెలిచినా ఓడినా కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో కోసం రావడం కోసం ఒక ప్రజల్లో ఒక మాస్ క్యాడర్ను నెలకొల్పడం కోసం పిఎస్ఆర్ బాగా ప్రయత్నం చేసింది కాబట్టి ఆయనకు కొంత సీనియర్ నాయకులతో నుండి రేవంత్ రెడ్డి గారితో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పిఎస్ఆర్కు సత్సంబంధాలు కొంత తక్కువ ఉండొచ్చు కానీ కానీ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కానీ, అదేవిధంగా మిగిలిన మంత్రులు పక్కన శ్రీధర్ బాబుతో కానీ, ఇంకా సీనియర్ నాయకులతో కానీ ఆయనకు బాగా మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. కానీ చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మద్దతు బాగా ఉన్నది. ఎందుకనంటే వాస్తవానికి వివేక్ సార్ గారు ఎన్నికల ముందే వచ్చిళ్ళు, ఒక బలమైన ఆయన ఒక నిర్ణయం తీసుకొని వచ్చిళ్ళు. ముఖ్యమంత్రి స్వయాన రేవంత్ రెడ్డి గారు అప్పుడు పీసీసీ ప్రెసిడెంట్గా ఉండి ఆయన ఫామ్ హౌస్కి వెళ్ళి మంతనాలు చేసి ఆయనను రావాలే, నువ్వు వస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తాను తీసుకొచ్చి ఆయనకు ఒక బలమైన హామీ ఇచ్చిండు. సో ఆ హామీ ఏంటి అని అంటే మరి మంత్రి పదవి ఇస్తానని చెప్పి తీసుకొచ్చినట్టుగా మనకు సమాచారం. మంత్రి పదవి అదేవిధంగా ఎంపీ వాళ్ళ అబ్బాయికి ఇస్తానడు అన్నట్టుగానే చేశాడు. సో మంత్రి పదవి కూడా సార్కి ఇవ్వాలి. అంతకుముందే పాపం వివేక్ వెంకటస్వామి గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై వరకు ఏ పార్టీలో ఉన్నా కూడా ఆయన ఎంపీగా కానీ ఎమ్మెల్యే కానీ ఏ పదవులకు పాపం నోచుకోలేదు. ఒక విధంగా రాజకీయంగా ఆయన స్తబ్దతగా ఉన్నాడు. ఎందుకనంటే ప్రభుత్వం పైన పోరాడాలి, అప్పుడున్న బీఆర్ఎస్ పైన పోరాడాలని చెప్పి తనకున్న ఆస్తులు అమ్ముకొని కూడా ఆస్తులకు నష్టం జరిగినా కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తన విలువైన ఆస్తులలోంచి రోడ్డు మార్గాన్ని తీసినా, సంస్థలను మూసివే మూసేటట్టు చేసినా కూడా పాపం మొక్కవోని ధైర్యంతో వివేక్ వెంకటస్వామి గారు బీఆర్ఎస్ పైన కొట్లాడిండు. కానీ ఆయనకు ఒక బలమైన హామీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిండు. నిజంగా ఆయన శాయశక్తులు ఒడ్డి మిగిలిన ఎమ్మెల్యేలను గెలిపించుకున్నాడు, ఎంపీలను కూడా గెలిపించిండు. కాబట్టి ఆయనకి ఇచ్చిన హామీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కట్టుబడినాడు కాబట్టి ఆయనకు ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వడం అనివార్యంగా తెలుస్తుంది. మరి ఇటేమో ప్రేమ్ సాగర్ రావు, అటేమో వివేక్ వెంకటస్వామి ఇద్దరికి మంత్రి పదవులు ఇచ్చినా లేదంటే ప్రభుత్వ విప్పు కానీ మంత్రి పదవి అని ఇవ్వాల్సి ఉంది. వీళ్ళిద్దరి కాకుండా వెడమ బొజ్జు గారికి ఇస్తానంటే పార్టీలో అంతర్గత యుద్ధం స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మొగ్గు చూపుతున్నట్టుగా తెలిసినా కూడా ఈ ఇద్దరు సమవుజ్జీలు, అటు ప్రేమ్ సాగర్ రావు తక్కువేం కాదు, వివేక్ సార్ ఏమో ఎక్కువ కాదు, ఇద్దరు సమవుజ్జీలుగా ఉన్నారు కాబట్టి ఇద్దరికి న్యాయం చేస్తే బాగుంటుందని చెప్పి కూడా ప్రజలు అనుకుంటున్నారు. గొడవ లేకుండా ఆదివాసీ పేరుతో ఆదివాసీ పేరు తెరపైకి డిసెంబర్లో మంత్రివర్గ విస్తరణ ఉంటుందని కాంగ్రెస్ లీడర్లు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో పిఎస్ఆర్కు మంత్రి పదవి ఇస్తే అటు కాకా కుటుంబంతో ఆయన్ని కాదని కాకా కుటుంబ సభ్యులకు ఇప్పిస్తే పిఎస్ఆర్తో ఇబ్బందులు తప్పవని, మంత్రులతో పాటు ముఖ్యమంత్రి మధ్యనే ఈ వ్యవహారం చిచ్చు పెట్టొచ్చని కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం భావిస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం. ఈ మేరకు వీరికి చెక్కు పెట్టేలా మంత్రులందరూ ఆమోదించేలా ఆదివాసీ జిల్లాగా పేరున్న ఆదిలాబాద్ నుంచి వెడమ బొజ్జుకు మంత్రి పదవి ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నట్టుగా తెలిసింది. ఈ విషయాన్ని ఇప్పటికే పిఎస్ఆర్కు గడ్డం సోదరులకు చేరవేసినట్టుగా సమాచారం. మంచిర్యాల జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్న నేపథ్యంలో వెడమ బొజ్జుకి ఇస్తే ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలో ఆదివాసీలు పార్టీని అంటిపెట్టుకుని ఉంటారని, రాజకీయంగా మరింత బలపడొచ్చనే పార్టీ భావిస్తుందంట. సీనియర్లకు మంత్రి పదవి కాకుండా ఒకరికి ఆర్టీసీ చైర్మన్, మరొకరికి మరొకరికి ప్రభుత్వ విప్పు ఇస్తామనే ప్రపోజల్ పెట్టినట్టుగా ఎమ్మెల్యేలతో సన్నిహితంగా ఉండే నాయకులు చెబుతున్నారు. మంత్రి పదవి ఎక్కడ రాదోనని ఎమ్మెల్యేలు ఈ మధ్య హుషారుగా కార్యక్రమంలో పాల్గొంటున్నారని, స్థానికంగా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడం కోసం పనులకు కొబ్బరికాయలు కొట్టేస్తున్నారని ఆ పార్టీ లీడర్లే చెప్పడం గమనార్హం. పదవి రాకపోతే ఏం చేయలేమనే ఉద్దేశంతోనే ఇప్పుడు ప్రారంభోత్సవాలు చేసుకుంటున్నారని టాక్ నడుస్తున్నది. ఈ నేపథ్యంలో ఇది ఎటుపోయి ఎటు తిరుగుతుందో వేచి చూడాలి. మరి వాస్తవానికి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సరే గిరిజనులు జిల్లా అయినప్పటికీ వెడమ బొజ్జు కంటే పిఎస్ఆర్కు ఇవ్వడం కానీ వివేక్ వెంకటస్వామి కానీ గారికి కానీ ఇవ్వడమే న్యాయం. ఎందుకనంటే పాపం వాళ్ళు పార్టీని అంటిపెట్టుకున్నారు, అనుభవం ఉన్న వాళ్ళు, సుదీర్ఘ రాజకీయ ఉన్న వాళ్ళు. వీళ్ళిద్దరిలో ఒకరికి ఇద్దరికి ఇచ్చినా మంచిదే, ఇద్దరికి సమోజ్యులు కాబట్టి పార్టీ మంచి అధిష్టానం తీసుకొని నిజంగా మంచిర్యాల జిల్లాకు సంబంధించిన వాళ్ళకే మంత్రి పదవి ఇస్తే ఈ జిల్లా మంచి రేంజ్లో ఉంటుంది. తెలంగాణలో ఒక టాప్ ఫైవ్ స్థానంలో వీళ్ళు నిలబెట్టగలుగుతారు. ఇద్దరిలో ఎవరు వచ్చినా కూడా మంత్రి పదవి అయినా జిల్లాకు మంచి అభివృద్ధి జరుగుతుంది. సో ఆదివాసులకు ఆ వెడమ బొజ్జు గారికి మొన్ననే ఎమ్మెల్యే అయిన కాబట్టి ఆయనకే ప్రభుత్వ విప్పు లాంటి ఏదైనా పదవో ఏదైనా చైర్మన్ ఇస్తే బెటరు. ఇక్కడున్న మంచిర్యాల వాళ్ళకి ఇస్తే జిల్లా ప్రజలకు న్యాయం చేసినట్టు అవుతుంది. మూడు సీట్లున్న కాడ ఒక్కరు కూడా మంత్రి పదవి ఇవ్వకపోతే కాంగ్రెస్కు నెక్స్ట్ ఎన్నికల్లో ఓట్లు కూడా పడాయి.